అందరికీ నమస్కారం. రేపే గురువారం ఎంతో శక్తివంతమైనటువంటి వైశాఖ పౌర్ణమి కూడా. ఈ వైశాఖ పౌర్ణమి రోజున శ్రీ మహాలక్ష్మి అలాగే విష్ణుమూర్తి ఇద్దరు కూడా భూలోకానికి వస్తారు అని శాస్త్రం చెబుతుంది. కాబట్టి రేపు ఈ శక్తివంతమైన వైశాఖ పౌర్ణమి రోజున కేవలం ఈ ఒక్కటి మీ ఇంట్లోకి తెచ్చుకుంటే ఇక మీ జీవితం అనేది మారిపోతుంది. దరిద్రం అనేది ఖచ్చితంగా తొలగిపోతుంది. అదృష్టం మీ వెంటే ఉంటుంది. దరిద్ర జాతకులు కూడా అదృష్టవంతులుగా మారిపోతారు. సకల ఐశ్వర్యాలు లభిస్తాయి. కష్టాలు అనేటివి తొలగిపోతాయి. కాబట్టి మీ జాతకం అనేది ఈ విధంగా ఉంటుంది. అదే విధానంగా ఇవి మీ ఇంట్లోకి తెచ్చుకున్న తర్వాత ఎలాంటి ఫలితాలు కలుగుతాయో మీ కళ్ళతో మీరే చూడవచ్చు. పౌర్ణమి అనేది సహజంగా హిందూ ధర్మాల ప్రకారం చాలా గొప్పది. అలాంటి ఈ వైశాఖ పౌర్ణమి అనేది మరీ శక్తివంతమైనటువంటిది. వైశాఖ పౌర్ణమి రోజున లక్ష్మీనారాయణలకు భూలోకాలకు వస్తారని శాస్త్రం వివరిస్తుంది. కాబట్టి రేపు గురువారంతో వైశాఖ పౌర్ణమి కలిసి వస్తుంది. అందువల్ల మీ ఇంట్లోకి ఈ ఒక్కటి తెచ్చుకోండి. కేవలం ఇదొక్కటి మీ ఇంట్లోకి తెచ్చుకున్న తర్వాత ఇల్లంతా ఒక పాజిటివ్ వైబ్రేషన్తో నిండిపోతుంది. విష్ణుమూర్తికి లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటిది. ఇది ఎక్కువ డబ్బుతో కూడుకున్నది కూడా కాదు, చాలా తక్కువ ఖర్చుతోనే తెచ్చుకోవచ్చు. అయితే మరి ఈ వైశాఖ పౌర్ణమి రోజున మనం ఎలాంటి పనులు చేస్తే ఇంట్లోకి లక్ష్మీనారాయణులు వస్తారో తెలుసుకుందాం. ఎంతో శక్తివంతమైన ఈ వైశాఖ పూర్ణిమ రోజున సూర్యోదయానికంటే ముందే నిద్రలేవాలి. తలంటు స్నానం చేయాలి. తర్వాత ఇంటిని శుభ్రం చేసుకోవాలి. ఖచ్చితంగా వాకిలిని శుభ్రం చేసుకొని వాకిట్లో ముగ్గులను పెట్టుకోవాలి. లక్ష్మీదేవికి విష్ణుమూర్తికి ముగ్గు అంటే చాలా ఇష్టం. ఏ ఇంట్లో అయితే ఉదయాన్నే నిద్రలేచి వాకిలిని శుభ్రం చేసి అందమైన ముగ్గులను పెట్టి గడపను శుభ్రం చేసి గడపని అందంగా పసుపు కుంకుమ బియ్యం పిండితో అలంకరిస్తారో అలాంటి ఇంట్లో సిరుల వర్షం కురుస్తుంది. ఇక అదే విధానంగా లక్ష్మీనారాయణుల యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది. శ్రీ మహాలక్ష్మి అనుగ్రహాన్ని పొంది సిరులు అలాగే సంతోషంతో ఆనందంగా ఉండవచ్చు. అయితే తలంటు స్నానం చేసే సమయంలో స్నానం చేసే నీటిలో ఉప్పును వేసుకొని చేయాలి. ఉప్పుతో పాటు 5 తులసి ఆకులను కూడా వేసుకోవాలి. ఇవి వేసుకొని స్నానం ఆచరించటం వలన, ఇలా ఉప్పు తులసి ఆకులను వేసుకొని స్నానం చేయడం వలన దరిద్రం, నెగిటివ్ ఎనర్జీ, జన్మ జన్మల పాపాలు, దరిద్రాలు తొలగిపోతాయి.
కష్టాలు దరిద్రాల నుండి విముక్తి పొందుతారు. శ్రీ మహాలక్ష్మీదేవి విష్ణుమూర్తుల అనుగ్రహం కూడా లభిస్తుంది. కాబట్టి తప్పకుండా స్నానం చేసే నీటిలో అవి వేసుకొని చేయాలి. ఆ తర్వాత స్నానాన్ని చేసిన తర్వాత మనం ఎంతో శుభ్రమైనటువంటి దుస్తువులను, అంటే చీనివి కాకుండా మంచిగా నీట్గా శుభ్రంగా ఉండే దుస్తులను వేసుకోవాలి. ఆ తర్వాత తలంటు స్నానం చేసి మనకు ఖచ్చితంగా మనం వేసుకునే దుస్తువులు అనేటివి మన జాతకం పైన ప్రభావాన్ని చూపిస్తూ ఉంటాయి. అందువల్ల ఈ వైశాఖ పౌర్ణమి రోజున కొన్ని శుభప్రదమైన రంగు దుస్తులను మాత్రమే వేసుకోవాలి. ఆ శుభప్రదమైనటువంటి రంగు దుస్తువులు ఏమిటి అంటే కనుక ఆ రోజు తెచ్చుకోవాల్సినవి పసుపు రంగు దుస్తువులు, అలాగే ఆకుపచ్చ రంగు దుస్తువులు, అలానే పట్టు రంగులో ఉండే అంటే పట్టుగా ఉండే పింక్ కలర్లో ఉండే ఎర్రటి రంగులో ఉండే దుస్తులు వేసుకోవడం శుభప్రదంగా పరిగణించబడుతుంది. ఇక మిగతా నల్లటి రంగులో ఉండే దుస్తులు, అలానే నీలి రంగులో ఉండే దుస్తులు మాత్రం ఈ వైశాఖ పౌర్ణమి రోజున ఎట్టి పరిస్థితుల్లో కూడా వేసుకోకూడదు. అలా కాదని వేసుకుంటే దరిద్రం సంభవిస్తుంది. శనీశ్వరుని యొక్క దుష్ప్రభావాలు మనకు ఎప్పటికీ వెంటాడుతూ ఉంటాయి. శనిదేవుడు మనపై ఆగ్రహం వ్యక్తం చేస్తాడు. కాబట్టి వాటికి దూరంగా ఉండాలి. అదే విధానంగా ఈ వైశాఖ పూర్ణిమ రోజున ఎవరైతే ఒక గ్లాస్ నీటిలో ఉప్పు వేసి ఆ ఉప్పులో నీటిని పోసి ఆ నీటిని ఒక ఎవరికి తెలియకుండా ఎవరు చూడకుండా రహస్య ప్రదేశంలో అంటే ఒక డోర్ కింద కానీ సోఫా పక్కన కానీ బీరువా కింద కానీ పెట్టుకోవాలి. ఇలా పెట్టడం వల్ల ఏమవుతుందంటే పౌర్ణమి రోజుల్లో మనకి ఎక్కువగా చెడు శక్తులు అనేటివి ఈ ఉప్పుని లాగేసుకోవడం జరుగుతుంది. నెగిటివ్ అనేది తొలగిపోతుంది. పూర్తిగా ఆ ఉప్పు నీటును నెగిటివిటీని లాగేసుకుంటాయి. పౌర్ణమి మరుసటి రోజు శుక్రవారం రోజు ఆ నీటిని ఏదైనా ఒక చెట్టు మొదట్లో కానీ లేదా ఏదైనా పారే నీటిలో కానీ పడవేసుకోవాలి. ఇలా చేయడం వల్ల కష్టాలు దరిద్రాలు తొలగిపోతాయి. ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ తొలగిపోతుంది. దరిద్ర బాధ నుండి విముక్తి పొందగలుగుతాము. ఈ విధంగా వైశాఖ పౌర్ణిమ రోజున చేయాలి. ఇక మరి ముఖ్యమైనటువంటిది ఏమిటంటే వైశాఖ పూర్ణిమ రోజున లక్ష్మీనారాయణులు భూలోక సంచారం చేస్తారు. ఆ సందర్భంగా లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి ఉత్తర దిక్కున ఉండే ఉప్పు దీపాన్ని వెలిగించుకోవాలి. అంటే మనం ఇంట్లో ఉత్తరం వైపు ఉంటుంది కదా, కొంతమందికి ఉత్తర వైపున ద్వారం ఉంటుంది, కొంతమందికి ద్వారం ఉండకపోవచ్చు. అయినా సరే ఉత్తర దిక్కున ద్వారం ఉన్నా లేకపోయినా సరే ఉత్తర దిక్కున ద్వారం కనుక మనము ఆ దారిలో కనుక వైశాఖ పౌర్ణమి ఉప్పు దీపాన్ని పెట్టినట్లయితే లక్ష్మీదేవి విష్ణుమూర్తుల సమేతంగా ఇంట్లోకి విచ్చేసి సిరుల వర్షాన్ని కురిపిస్తుంది. ఎప్పుడైనా ఉత్తర దిక్కు లక్ష్మణి కుబేర స్థానం కాబట్టి అక్కడ చెత్త చెదారాలు, ఇనుప వస్తువులు, పాడైపోయిన వస్తువులు ఉంచకూడదు. ఖాళీగా ఉన్నా సరే ఆ ప్రదేశంలో ఈ పాడైపోయిన వస్తువులను ఉంచకూడదు.
ఇప్పుడు పరిశుభ్రంగా సువాసన భరితంగా ఉంచాలి. ఉత్తరం వైపు గోడలు ఉంటే ఆ గోడకి ఒక మేకును కొట్టి ఆ మేకుకి లక్ష్మీ కుబేరుల ఫోటోలు కానీ లక్ష్మీదేవి గణపతుల ఫోటో కానీ పెట్టాలి. ఇలా చేయటం వల్ల ఇంట్లో ఎప్పుడు కూడా ధనానికి లోటు రాదు, సిరుల వర్షం కురుస్తుంది. ఎప్పుడు డబ్బు ఇంట్లో ఉంటూనే ఉంటుంది. డబ్బుకి ఎలాంటి లోటు అనేది అసలు రాదు. అయితే ఈ దీపాన్ని ఎలా వెలిగించాలి అంటే ముందుగా ఒక మట్టి పాత్రను తీసుకోండి. అందులో నిండుగా దొడ్డుప్పును వేయండి. ఎప్పుడైనా పరిహారాలకి వాడిన దొడ్డుప్పు గాలి అంటే గాలికి పెట్టిన దొడ్డుప్పుని వాడకూడదు. గాలి తగని చోట పెట్టే ఉప్పును మాత్రమే వాడాలి. ఉప్పు లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఉప్పు సముద్రం నుండి వస్తుంది. లక్ష్మీదేవి కూడా సముద్రం నుండే వస్తుంది. కాబట్టి అందుకే లక్ష్మీదేవికి ఉప్పుకి విడదీయరాని సంబంధం కూడా ఉంటుంది. ఇక ఆ ఉప్పుని మనం ఒక మట్టి పాత్రలో పోసి అందులో కొద్దిగా పచ్చకర్పూరం, అలానే లవంగాలు, యాలకులు రెండు, ఒకే ఒక రూపాయి కాయిన్ పెట్టి కొన్ని నల్ల నువ్వులను పోసి ఆ ఉప్పు పైన రెండు మట్టి ప్రమిదలు పెట్టి ఆ ప్రమిదల్లో ఆవు నెయ్యిని కానీ నువ్వుల నూనెను కానీ పోసి రెండు ఒత్తులు ఒకటిగా చేసి దీపాన్ని వెలిగించి ధూపాన్ని వేసి లక్ష్మీనారాయణలను ఆహ్వానించాలి. తర్వాత ఆ విధంగా దీపాన్ని వెలిగించి లక్ష్మీదేవి విష్ణుమూర్తులను తలుచుకొని మన కోరికలు చెప్పుకోవాలి. ఇక మరి ఈ శక్తివంతమైన వైశాఖ పూర్ణిమ రోజున ఇంట్లోకి ఏ వస్తువులను తెచ్చుకుంటే లక్ష్మీనారాయణలకు మన ఇంట్లోకి వచ్చేస్తారో కూడా తెలుసుకుందాం. అలానే ఈ వైశాఖ పౌర్ణమి రోజున ఇంటి సింహద్వారాన్ని పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ముఖ్యంగా సాయంకాలాన సింహద్వారం బయట వైపున పరిశుభ్రంగా చేసుకొని ముగ్గులు పెట్టి మన ఇంటి సింహద్వారానికి ఎడమ వైపున ఒక దీపాన్ని వెలిగించి ఇంటి సింహద్వారానికి లోపల వైపున రాగి చెంబులో నీటిని పోసి ఒక ఎర్రని పుష్పాన్ని వేసి పసుపు, కుంకుమ, రూపాయి కాయను, కొన్ని అక్షింతలను వేయాలి. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి ఇంట్లోకి ఆకర్షితురాలవుతుంది. ఇకపోతే ఎంతో శక్తివంతమైన ఈ వైశాఖ పౌర్ణమి రోజున ఇంట్లోకి 5 రూపాయలతో ఒక పచ్చ కర్పూరాన్ని తెచ్చుకోండి. అంటే పచ్చ కర్పూరం అంటే విష్ణుమూర్తికి లక్ష్మీదేవికి చాలా ఇష్టం. పచ్చ కర్పూరం యొక్క సువాసన అద్భుతంగా ఉంటుంది. అందులో ఎంతో ఔషధ గుణాలు కూడా ఉంటాయి. చెడు శక్తిని తొలగించే శక్తి కూడా ఉంటుంది. నెగిటివిటీని తొలగించే శక్తి కూడా ఉంటుంది. పచ్చ కర్పూరం అంటే విష్ణుమూర్తికి మహాప్రీతికరం. పచ్చ కర్పూరం ఆరతికి విష్ణుమూర్తికి ఇస్తే లక్ష్మీదేవి విష్ణుమూర్తులు ఇద్దరు కూడా సంతోషిస్తారు. ఇంట్లో సిరుల వర్షం కురుస్తుంది. ఇకపోతే పచ్చకర్పూరంతో పాటు ఒక దొడ్డుప్పు ప్యాకెట్ను కూడా ఇంట్లోకి తెచ్చుకోవాలి. అలా తెచ్చుకోవడం వలన లక్ష్మీదేవి ఖచ్చితంగా అనుగ్రహిస్తుంది. ఈ శక్తివంతమైన వైశాఖ పూర్ణిమ రోజున మర్చిపోకుండా ఇంట్లోకి దొడ్డుప్పును తెచ్చుకోవాలి. అలానే ఈ వైశాఖ పౌర్ణిమ రోజున ఈ ఒక్క చెట్టుని తాకినా సరే దరిద్రాలు తొలగిపోతాయి. అది వేప చెట్టు అయినా రాగి చెట్టు అయినా పర్వాలేదు.
రాగి చెట్టును ముఖ్యంగా రేపు గురువారము, అలానే వైశాఖ పూర్ణిమ. ఈ పూర్ణిమ అంటే విష్ణుమూర్తికి లక్ష్మీదేవికి చాలా ఇష్టం. కాబట్టి విష్ణుమూర్తి ఎంతో ఇష్టంగా విష్ణుమూర్తి ఆ యొక్క రాగి చెట్టును ఉంటాడని మన పురాణాలు చెప్తున్నాయి. రాగి చెట్టు దరిద్రాన్ని తొలగిస్తుంది. రాగి చెట్టు వలన దరిద్ర బాధలు తొలగిపోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. కాబట్టి విష్ణుమూర్తికి ఎంతో ఇష్టమైనటువంటి ఈ రాగి చెట్టు అనేది మనకు కనిపిస్తే రేపు పౌర్ణమి రోజున రాగి చెట్టు దగ్గరికి వెళ్ళి ఆ చెట్టును తాకి విష్ణుమూర్తి లక్ష్మీదేవిని తలుచుకొని వచ్చిన కష్టాలు దరిద్రాలు ఖచ్చితంగా తొలగిపోతాయి. ఇక లక్ష్మీదేవి విష్ణుమూర్తుల అనుగ్రహంతో ఇంట్లో సిరుల వర్షం కురుస్తుంది. తెలుసుకున్నారు కదా, రేపు వైశాఖ పౌర్ణమి రోజున ఇంట్లోకి ఏది తెచ్చుకోవాలి, ఎలాంటి పనులు చేయాలనేది. వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి.